మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ప్రతి పాత్ర నిండి పొంగి పొర్లాలి నాయన. వీళ్ళ గృహంలో ప్రతి గది నీ ప్రేమతో, నీ సన్నిధితో, నీ ఆశీర్వాదంతో నిండాలి నాయన. ప్రతి పాత్ర నిండాలి నాయన. ఉద్యోగంలో వీరు నిండి పొంగి పొర్లాలి నాయన. వ్యాపారం నాయన ఆశీర్వాదంతో నిండి పొంగి పొర్లాలయ్యా. చదువులో ఈ బిడ్డలు వర్ధిల్లాలి నాయన. ప్రతి విషయంలో నాయన వీరు దీవించబడాలి. అదే సమయంలో దీవించబడిన తర్వాత గర్వానికి చోటివ్వకుండా, నీకు దూరం కాకుండా, యేసయ్యా నన్నేం చేయమంటావు, ఇంతగా నన్ను దీవించావు, ఇంతగా నన్ను ఆశీర్వదించావు, నన్నేం చేయమంటావు అన్ని సన్నిధికి వచ్చి వారు పొందుకున్న ఆశీర్వాదాలను మరింత దీవెనగా మార్చే మనసు దయచేయండి అయ్యా. నాయన, మా చేతులు ఆశీర్వాదంతో నిండినప్పుడు మేము కేవలం చప్పట్లు కొట్టుకుంటూ కూర్చుంటే ఏం లాభం? ఆ చేతులతోనే నాయన నీ రాజ్యానికి సహాయం చేయాలి, సువార్తను వ్యాప్తి చేయాలి, నిన్ను ఘనపరచాలి. అదే చేత్తో మరొకరిని నీ సన్నిధికి నడిపించాలి నాయన. అట్టి కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.